హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Steel plant ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ నెల 15న ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు పోస్టర్ లాంచ్, మరిన్ని విషయాలు మీడియాతో.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని విధ్వంసం ఆపి సెయిల్లో విలీనం చేయాలని రాష్ట్రంలో నుండి టీడీపీ జనసేన కూటమి కేంద్రంపై ఇందుకు ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 15వ తేదీన పాతగాజువాకలో మహాధర్నా కార్యక్రమం చేపట్టాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమంలో స్టీల్ ప్లాంట్ ఆఫీసర్లు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు అధికారం ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగిపోయింది, దీన్ని అభివృద్ధి బాట పట్టిస్తామని చెప్పని ఇటీవల ఎన్నికల్లో కేంద్ర బీజేపీ, రాష్ట్ర టీడీపీ జనసేన కూటమి ఎన్నికల వాగ్దానం చేశాయి. స్టీల్ కార్మికులు విశాఖపట్నం ప్రజానీకం నమ్మారు. రాష్ట్రంలో ఎక్కడా లేనంత విధంగా విశాఖ ఎంపీ, గాజువాక ఎమ్మెల్యేతో పాటు మొత్తం అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా భారీ మెజార్టీలు ప్రజానీకం ఇచ్చారు. అధికారం చేపట్టి 3 నెలలు అవుతుంది. స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి బాట పట్టడం విషయం పక్కన పెడితే దాన్ని రోజు రోజుకి మరింత నష్టం చేసే చర్యలకి కేంద్రంలో మోడీ ప్రభుత్వం పూనుకుంటా ఉంది. ఉత్పత్తిని దెబ్బతీసే చర్య ప్రధానంగా చేపట్టింది. స్టీల్ ప్లాంటు 21,000 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం కలది, కానీ రోజు కేవలం 5,000 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతూ ఉంది. 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో ఇప్పటికే వాడు మూత వేశారు. ఈ రోజు నుంచి వాడు షట్డౌన్ చేస్తున్నారు. నేను 2 అయిపోతుంది. దీనికి కావాల్సినటువంటి ఇనుప ఖనిజం బొగ్గు సరఫరా కాకుండా కేంద్ర మోడీ ప్రభుత్వం ఆటంకాలు సృష్టిస్తూ ఉంది. అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకా విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 536.6 మెగావాట్లు, స్టీల్ ప్లాంట్ కావాల్సిన 315 మెగావాట్లు మిగులు విద్యుత్ ఉత్పత్తి చేసేది, బయటికి విక్రయించేది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం బొగ్గు ఇతర రా మెటీరియల్ సరఫరా కాకుండా అడ్డుకొని కేవలం 120 మెగావాట్ విద్యుత్ మాత్రమే ఉత్పత్తి అవుతుంది స్టీల్ ప్లాంట్లో. దీనివల్ల ప్రతి నెల ఏపీ ఈపీడీసీ దగ్గర స్టీల్ ప్లాంటు 45 నుంచి 80 కోట్ల వరకు అదనంగా డబ్బులు చెల్లించి విద్యుత్ కొనుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం కల్పించింది. స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసిన వాడికి ఆనాడు కేంద్ర ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి కేవలం 4,890 కోట్ల రూపాయలు. కానీ ఇంతవరకు స్టీల్ ప్లాంటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి డివిడెండ్లు పన్నుల రూపంలో 54,000 కోట్ల రూపాయలు చెల్లించింది. 3 లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు స్టీల్ ప్లాంట్ కలిగి ఉంది. ఇటువంటి స్టీల్ ప్లాంట్ ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని చెప్పని మాకు కేవలం 10,000 కోట్ల రూపాయలు మా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వండి, మేము స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టిస్తామని చెప్పని ఉద్యోగులు కార్మికులు అంటుంటే మోడీ ప్రభుత్వం ఖాతా చేయడం లేదు. ఈరోజు ఆదాని అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకి గత ఏడాది 14.5 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. అట్లాంటిది 1,00,000 మంది ఉపాధి కల్పిస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి చేతులు రావట్లేదు మోడీ ప్రభుత్వానికి. ఈ విధంగా ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉంది. దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పరిశ్రమలకి సొంత గనులు ఉన్నాయి. కేవలం స్టీల్ ప్లాంట్ మాత్రమే కేంద్రం సొంత గనులు ఇవ్వడం లేదు. దీనివల్ల ప్రతి టన్ను ఉత్పత్తికి స్టీల్ ప్లాంట్ 4,000 రూపాయలు అదనంగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రధానంగా నష్టాలకి ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఈ విధంగా వివక్షత చూపిస్తూ ఉంది. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు 19,000 మంది. పైపెచ్చు రేపు 2025 డిసెంబర్ నాటికి దాదాపు 1,400 మంది రిటైర్ అయిపోతారు. ఇది చాలదన్నట్టు కేంద్ర ప్రభుత్వం 2,500 మందిని వీఆర్ఎస్ పేరు మీద బయటకు నెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దీంతో పాటు నైపుణ్యత పేరు మీద ఛత్తీస్గఢ్లోని నైర్నార్ కంపెనీకి 500 మందిని ఇక్కడి నుంచి బదిలీ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే దాదాపు 19,000 మంది ఉండాల్సినటువంటి స్టీల్ ప్లాంట్లో 8,001 మందికి కుదించి స్టీల్ ప్లాంట్ దారుణంగా చావుదెబ్బ తీయడం కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఒడిగట్టింది. జీతాల సమస్య, ఆఫీసర్లకు ఇప్పటికే 30% తమ జీతాలు కోత విధించారు. పర్మనెంట్ ఎంప్లాయీస్కి నెలలో ఒకసారి జీతాలు, రెండుసార్లు మూడుసార్లు జీతాలు ఇస్తున్నారు. నూతన వేతన ఒప్పందం అమలు చేయడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులు నెల నుంచి 4 నెలల వరకు జీతాలు చెల్లించడం లేదు. కాంట్రాక్ట్ బిల్లు ఇవ్వడం లేదు. ఏ ఉద్యోగులు కార్మికులైతే సంస్థ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తున్నారో ఆ ఉద్యోగులు ఆర్థికంగా దెబ్బతీసి, ఆర్థికంగా ఎండగొట్టి వారి కుటుంబాలు కూడా ఇబ్బందులు పాలు చేసి స్టీల్ ప్లాంట్ ఈరోజు ధ్వంసం చేయడం కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఈ క్రమంలోనే జూలై 11వ తేదీన కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పర్యటన చేశారు. ఆ సందర్భంగా విశాఖపట్నం ఎంపీ భరత్ గారు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, బీజేపీ మంత్రులు అందరూ పాల్గొని చెప్పి ప్రకటించింది స్టీల్ ప్లాంట్ను.